హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడాల్సిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వివిధ హోదాల్లో మరి తమ యొక్క ఉద్యోగ విధులను నిర్వర్తించి రిటైర్ అయిన తర్వాత ప్రతి సర్వీస్ పెన్షనర్ కి పెన్షన్ చెల్లించబడుతుంది. అయితే సర్వీస్ పెన్షనర్ కానీ ఫ్యామిలీ పెన్షనర్ కానీ మరి ప్రతి నెల కూడా వారి పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే వారికి రెగ్యులర్ గా రావాల్సిన అన్ని కూడా వస్తున్నాయో లేవా, అలాగే డెబ్బై సంవత్సరాలు నిండితే అడిషనల్ క్వాంటమ్ వస్తుంది, అడిషనల్ క్వాంటమ్ వస్తుందా లేదా అనేది ప్రతి నెల చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ కంప్యూటర్ యుగంలో మరి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మిస్టేక్స్ జరుగుతున్నాయి కొంతమంది విషయంలో, అందరికీ కాదనుకోండి. మరి అటువంటి పొరపాట్లు మనం గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా మనం పే స్లిప్ కోసం డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఒక్కొక్కసారి గత నెల మనకి డౌన్లోడ్ అయినప్పటికీ ఈ నెల మనం ప్రయత్నిస్తే అది mobile number and C F M S I D does not match అని వస్తున్నాయని చాలా మంది మిత్రులు వాపోతున్నారు. అటువంటిప్పుడు అలాగే ఆ మరి కొంతమంది పెన్షనర్స్ తమ స్పౌజ్ యొక్క పేరు లేదు, లేదా తమ స్పౌజ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేదు అని మరి కొంతమంది అంటున్నారు. ఇటువంటిప్పుడు మనం ఆ ఒక కంప్లైంట్ రైజ్ చేయాలి. ఏపీసీఎఫ్ఎస్ఎస్ ఎస్ఆర్టీఎస్ అనేటటువంటి సైట్ లోకి మనం వెళ్ళి అక్కడ కంప్లైంట్ రైజ్ చేయాలన్నమాట. అది సదరు ట్రెజరీకి వెళ్తుంది, అప్పుడు అది రిజాల్వ్ అవుతుంది. దాన్ని మనం ఫాలో అప్ చేసుకుంటే అది రిజాల్వ్ అవుతుంది. అయితే ఈ విధంగా మనం ఏపీసీఎఫ్ఎస్ ఎస్ఆర్టీఎస్ లోకి వెళ్ళాలంటే అందులో కంప్లైంట్ రైజ్ చేయాలంటే అందులో రిజిస్టర్ అవ్వాలి. అది ఎలా చూద్దాం. ముందుగా గూగుల్లోకి వెళ్ళి అక్కడ మనం ఆ సైట్ ని సెర్చ్ చేయాలి.
మనం అందులోకి వెళ్ళి ఏపీసిఎఫ్ఎస్ఎస్ స్పేస్ ఇచ్చి ఎస్ఆర్టిఎస్ అని ఇలా మీరు టైప్ చేసినట్లయితే ఇదిగో ఏపీసీఎఫ్ఎస్ఎస్ ఎస్ఆర్టిఎస్ అని ఉన్నది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా ఇదిగో ఈ సైట్లోకి వెళ్తుంది. ఇక్కడ ఈ పేజ్ మనకి ఇలా కిందకి స్క్రోల్ డౌన్ చేస్తే దీన్ని క్లోజ్ చేయండి అని వస్తుంది అనమాట. ఈ విధంగా క్లోజ్ చేసేది అనమాట. అసలు ఏపీసీఎఫ్ఎస్ఎస్ ఎస్ఆర్టిఎస్ అంటే ఏంటి, దాని యొక్క ఫుల్ ఫామ్ ఏంటో కూడా మనం ఒకసారి తెలుసుకోవటం పద్ధతి మంచిది కూడాను. ఏపీసీఎఫ్ఎస్ఎస్ ఎస్ఆర్టిఎస్ అంటే Andhra Pradesh centre for financial systems and services అని ఏపీసీఎఫ్ఎస్ఎస్ కి అది అబ్రివేషన్. ఇక ఎస్ఆర్టిఎస్ అంటే స్టేట్ రిసోర్స్ ట్రాకింగ్ సిస్టమ్, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆ నిధులు ఏ విధంగా సమకూరుతున్నాయి అనేటువంటి వివరాలు అన్నీ కూడా ఇందులో ఉంటాయన్నమాట. మన మనది కూడా ఫైనాన్షియల్ మ్యాటర్ కాబట్టి మనం కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాం అనమాట. ఇప్పుడు దీంట్లో మనం లాగిన్ అయ్యి మన యొక్క సమస్యని ఇన్సిడెంట్ రైజ్ చేయాల్సి ఉంటుంది అనమాట. దీనికి ఇన్సిడెంట్ రైజ్ చేయడానికి ముందు మనకి ఇందులో అకౌంట్ కలిగి ఉండాలి. సపోజ్ ఒక కస్టమర్ యొక్క కంప్లైంట్ రైజ్ చేయడానికి ఇది ఇందులో లాగిన్ అవుతున్నాం చూడండి. ఇక్కడ యూజర్ నేమ్, యూజర్ నేమ్ అంటే పేరు కొట్టకూడదు మనం. ఇక్కడ సదరు వ్యక్తి యొక్క, సదరు పెన్షనర్ యొక్క CFMS ఐడిని ఎంటర్ చేయాలి. ఇక్కడ వారి యొక్క CFMS ఐడిని ఎంటర్ చేస్తున్నాను. అంటే CFMS ఐడి ఎంటర్ చేయాలి తప్ప పేరు మాత్రం ఎంటర్ చేయకూడదు. ఇక్కడ CFMS ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టాలి. ఫస్ట్ టైం లాగిన్ అవుతున్నాం కాబట్టి ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టాలన్నమాట.
ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టగానే మనకి ఇలాగ ఒక కొత్త పేజీ ఓపెన్ అవుతుంది, లాగిన్ పేజీ. అక్కడ దిగువన గెట్ ఓటీపీ ఉంది, దాని మీద మనం క్లిక్ చేయాలన్నమాట. అక్కడ క్లిక్ చేశాక మనకి ఇదిగో O T P number send to your mobile number, submit O T P and login అనేటటువంటి మెసేజ్ వస్తుంది. మనం ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టగానే మన యొక్క మొబైల్కి ఎస్ఎంఎస్ ఎస్ఎంఎస్లో CFMS హెల్ప్ డెస్క్ నుంచి మరి సిక్స్ డిజిట్స్ ఉన్నటువంటి ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని మనం అక్కడ సైట్లో ఎంటర్ చేయాలన్నమాట. కదా, ఆ కాలంలో మనం ఇక్కడ మనకు వచ్చినటువంటి ఎస్ఎంఎస్ని సిక్స్ డిజిట్ ఎస్ఎంఎస్ ఇదిగో Dear user, your O T P for C F M S help desk is one eight four zero seven one government A P అని ఉంది కదా, అది ఆ వచ్చినటువంటి ఎస్ఎంఎస్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తున్నాను. చేసాక లాగిన్ విత్ ఓటీపీ అనగానే ఇక్కడ మనకి మరొక పేజీ ఓపెన్ అవుతుంది. క్రియేట్ పాస్వర్డ్ అని వస్తుంది. ఇక్కడ మనం పాస్వర్డ్ని క్రియేట్ చేయాలి. అయితే మినిమం ఎయిట్ క్యారెక్టర్స్ ఉండాలి. అందులో మొదటిది క్యాపిటల్ లెటర్ ఉండాలి. తర్వాత కొన్ని స్పెషల్ క్యారెక్టర్స్ అంటే ఇలాగా అండ్ కానీ, అట్ the rate కానీ, హ్యాష్ కానీ, లేకపోతే అండర్ స్క్రోల్, ఇలాగ స్పెషల్ క్యారెక్టర్స్ మీ ఇష్టం, ఆ క్యారెక్టర్స్ ఉండాలి. మినిమం ఎయిట్ క్యారెక్టర్స్ ఉండాలన్నమాట. వా అది సెలెక్ట్ చేసుకుని మనం ఇక్కడ ఆ పాస్వర్డ్ని మనం ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఇదిగో వైజాగ్ ఎట్ the rate రెండు వేల ఇరవై ఐదు అని, ఇదిగో వి క్యాపిటల్ చూసారా, ఆ వి క్యాపిటల్ ఆల్ఫాబెట్స్ ఉండాలి, న్యూమెరికల్ ఉండాలన్నమాట. ఇందులో అన్ని రకాలుగా ఉంటే ఉండే విధంగా మనం పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి. V I Z A G Vizag at the rate రెండు వేల ఇరవై ఐదు అని ఫస్ట్ కాలంలో ఎంటర్ చేస్తాను. తర్వాత దిగువను కూడా సేమ్ అదే పాస్వర్డ్ని మళ్ళీ ఎంటర్ చేయాలి. V I Z A G at the rate రెండు వేల ఇరవై ఐదు అని ఇచ్చాక అక్కడ మన లాగిన్ అని పేజీ మీద క్లిక్ చేసాం. ఇది ఒక కొత్త పేజీ, లేటెస్ట్ న్యూస్ అని పేజీ ఓపెన్ అవుతుంది. అది మనకు అక్కర్లేదు, దాన్ని క్లోజ్ చేసేసాక మనకి ఇదిగో ఇక్కడ ఈ విధంగా password created successfully, please login with new password అని వచ్చింది కదా.
ఈ విధంగా ఓపెన్ అయిన లాగిన్ పేజీలో యూజర్ నేమ్ దగ్గర మన యొక్క C F M S I D, eight digits C F M S I D ఇచ్చి, ఆ తర్వాత మరి పాస్వర్డ్ దగ్గర మనం ఇప్పుడైతే ఏదైతే క్రియేట్ చేసుకున్నామో కొత్త పాస్వర్డ్, ఆ కొత్త పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. కొత్త పాస్వర్డ్ మనం Vizag V capital V I Z A G Vizag at the rate రెండు వేల ఇరవై ఐదు అని ఇచ్చాను కదా, ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొడితే అప్పుడు మనకి కంప్లైంట్ రైజ్ చేసుకోవడానికి ఆ కొత్త పేజీ ఓపెన్ అవుతుంది.
చూసారా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రిజిస్టర్ అయినటువంటి నెంబర్ తోటి మనకు ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీని కూడా కొట్టి లాగిన్ అయ్యాను. లాగిన్ అవగా పేజ్ ఓపెన్ అయింది. ఇప్పుడు దీంట్లో మనం మన ప్రాబ్లం ఏంటి అనేది రైజ్ చేయాలి. ఎలా రైజ్ చేయాలి ఏంటనేది నేను వేరే వీడియో చేశాను. How to raise incident in A P C F S S S R S అనేది ఒక వీడియో ఉంది ప్రత్యేకంగాను. ఆ వీడియో మీరు చూసినట్లయితే మీరు మనం కంప్లైంట్ ఎలా రైజ్ చేయాలి, కంప్లైంట్ మామూలు ఈ టెర్మినాలజీలో ఇన్సిడెంట్ అంటాము, ఇన్సిడెంట్ ఎలా రైజ్ చేయాలి అనేది అందులో వివరంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను.
అయితే అందరికీ కూడా ఇదే విధంగా వెంటనే మన అకౌంట్ రిజిస్టర్ అవుతుంది, ఓపెన్ అవుతుంది అని అనుకోవద్దు. ఎంచేతంటే కొంతమందికి అకౌంట్ ఓపెన్ చేయడానికి ట్రై చేసినప్పుడు మనం యూజర్ నేమ్ దగ్గర CFMS ఐడి ఇచ్చి మరి ఫర్గాట్ పాస్వర్డ్ కొడతాం కదా, అది కొట్టగానే వెంటనే మనకి మొబైల్ నెంబర్ దగ్గర జీరో వస్తుంది. పైన ఒక మెసేజ్ వస్తుంది, your mobile number was not available, please register yourself అని అంటుందన్నమాట. అంటే మీ CFMS ఐడికి మొబైల్ నెంబర్ లింకప్ అయ్యలేదు కాబట్టి ముందు రిజిస్టర్ చేసుకుని అప్పుడు ఈ అకౌంట్ ఓపెన్ చేసుకోండి అని మెసేజ్ వస్తుందన్నమాట. అది
ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మొబైల్ నెంబర్ not available అయినప్పుడు ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలనే విషయాన్ని మరి వేరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. మరి ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. మరి మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరి మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్ని కామెంట్ బాక్స్లో ఉంచండి. ప్రస్తుతానికి bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.